రాక్షస ప్రేమ పార్ట్ 4. నా ముందు గొంతు చించుకొని మాట్లాడిన ఒకే ఒక వ్యక్తి నువ్వే. ఈరోజు నిన్ను ఏం చేయకుండా వదిలేశాను అనుకో, నన్నెవరూ లెక్క చేయరు. ఈరోజు నిన్ను ఏదో ఒకటి చేయాల్సిందే. ఈడియట్! చేయాల్సింది నన్ను కాదు, నీ డ్యూటీని. కంప్లైంట్ తీసుకుని పాపని వెతుకు. ఆ మాటకి చిరాకు వచ్చి వేగాన్ని ఇబ్బంది పెడతాడు విరాజ్. అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు వేగాకి అలా చేస్తుంటే. కానీ రోజీ కోసం తట్టుకొని ప్లీజ్ వదలండి, పాపం ఆ పాప పేరెంట్స్ చూడండి, సహాయం చేసేవాళ్ళు లేక ఎంత అల్లాడిపోతున్నారో. ఆ పాపని వెతకండి. రోడ్డు మీద అమ్మాయిలు ఒంటరిగా కనిపిస్తే మృగాలు పీక్కు తింటున్నారు. సేఫ్టీగా ఉండాల్సిన ప్లేస్లోనే నన్ను మీరు ఇలా చేస్తున్నారు. పాపం చిన్నపిల్ల, ఆమె ఎవరి కంట్లో అయినా పడితే ఏం చేస్తారో తలుచుకుంటేనే వణుకు పుడుతుంది అని ఏడుస్తుంది. ఛీ, పొగరుగా మాట్లాడావని దగ్గరకు వస్తే ఏడుపుకుండా మొదలుపెట్టావు అంటూ ఆమెని నెట్టేస్తాడు. వేగ కింద పడిపోతుంది. తనకి కింద నుండి లేవాలని కూడా అనిపించడం లేదు. రోజీని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో ఉన్న నాకే రక్షణ లేదు, నీ పరిస్థితి ఎలా ఉందో చిట్టి తల్లి అని ఏడుస్తుంది. వేగా ఏడుపు చూసి చిరాకు వచ్చి హే, నువ్వు బయటకు పో ముందు అని కసురుతాడు. ఎందుకు వెళ్ళాలి అని వెక్కుతూ అడుగుతుంది. నాకు ఏడుపు పడదు పో అంటాడు. వేగా కళ్ళు తుడుచుకొని నెమ్మదిగా పైకి లేస్తుంది. నేను ఏడవను కానీ ప్లీజ్ ఆ పాపని వెతకడానికి హెల్ప్ చేయండి అంది. సార్ అంటూ కుక్కపిల్లని వెతకడానికి వెళ్ళిన వాళ్లలో ఒక పోలీస్ లోపలికి వస్తాడు, ఇద్దరు అమ్మాయిల్ని తీసుకుని. ఆ అమ్మాయిలు ఇద్దరు విరాజ్ని చూడగానే సిగ్గుపడుతూ మెలుకులు తిరుగుతారు. వేగ ఆ అమ్మాయిలని చూస్తూ వీళ్ళెవరు అన్నట్టు చూస్తుంది. వాళ్ళ అవతారం చూడగానే అర్థం అవుతుంది వేగాకి, వాళ్ళు డబ్బుల కోసం వేరే వారి దగ్గరకు వెళ్ళే వాళ్ళని. వేగ వాళ్ళిద్దరినీ అసహ్యంగా చూస్తుంది. వేగాని గమనించిన ఆ అమ్మాయిలు విరాజ్ పక్కకు వచ్చి చెరో పక్క నుంచుంటారు. ఏంటి బాసు, మేము రావడం లేదని ఈ అమ్మాయిని తెచ్చుకున్నావా ఈ రాత్రికి అంటూ విరాజ్ని గట్టిగా పట్టుకుంటారు. ఆ అమ్మాయిలు వేగాని వాళ్లతో పాటు కలుపుకునేసరికి కంపరంగా అనిపిస్తుంది. ఛీ, నేనేం మీలాంటి దాన్ని కాదు అని గొంతు చించుకొని అరవాలని ఉంది, కానీ సైలెంట్గా ఉంటుంది. విరాజ్ కానిస్టేబుల్ని చూస్తూ కుక్క సంగతి ఏంటి అని అడుగుతాడు. సార్, దాన్ని వెతకడానికి వెళితేనే వీళ్ళిద్దరూ రోడ్ మీద కనిపించారు. మీరు నిన్న చెప్పారుగా ఈ అమ్మాయిలు కనిపిస్తే స్టేషన్కి తీసుకురమ్మని. నాతో పాటు వచ్చిన వాడికి కుక్కని వెతకమని చెప్పి వీళ్ళని మీకోసం తీసుకువచ్చాను.
చెప్పింది బాగానే గుర్తుపెట్టుకున్నావు. ఇంకా నువ్వెళ్ళు. ఆ వ్యక్తి బయటకు వెళుతూ వేగాకి సైగ చేస్తాడు, మీరు బయటకు రండి అంటూ. కానిస్టేబుల్ సైగలు గమనించిన విరాజ్ కోపంగా అతన్ని వెళ్ళు అని అరుస్తాడు. ఆ వ్యక్తి భయంతో ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోతాడు. ఏంటి సారు, మమ్మల్ని బాగా మిస్ అవుతున్నట్టు ఉన్నారు? మేము కూడా మీ దగ్గరికి వచ్చి చాలా రోజులు అయింది అంటూ వేగాన్ని తగ్గించి మాట్లాడతారు. ఇప్పటి వరకు ఎన్ని మాటలు అన్నా తన కోపాన్ని అణుచుకుంది వేగ. ఈసారి ఆమె మాటలు తనని చాలా కించపరిచే విధంగా ఉన్నాయి. ఇలా నోరు మూసుకొని ఉంటే వాగుతూనే ఉంటారని కోపంగా ఆమె దగ్గరకు వెళుతుంది వేగ. మైండ్ your words అని వార్నింగ్ ఇస్తున్నట్టు వేలు చూపిస్తుంది. అబ్బో, ఇంగ్లీష్ పిల్లని బుక్ చేసుకున్నాడే బాసు అంటూ ఆ అమ్మాయిలిద్దరూ నవ్వుతూ ఉంటారు. మీకు సిగ్గులేదా? అందరూ మీలాంటి వాళ్లే ఉంటారు అనుకోకండి. అయినా మీరేం చేసినా అది మీ పర్సనల్, నన్ను మధ్యలో ఎందుకు కలుపుతున్నారు అని కోప్పడుతుంది. విరాజ్ వాళ్ళని చూసి మీరు లోపలికి వెళ్ళండి అంటాడు. వేగాన్ని కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళగానే విరాజ్ని చీ అన్నట్టు చూస్తుంది. మీరసలు మనిషేనా? ఒక పాప కనిపించడం లేదు అంటే కుక్కని వెతుకుతున్నారు. అమ్మాయిలతో మాట్లాడుతున్నారు తప్ప నా మాట వినడం లేదు. కనీసం ఒక మనిషిగా కాకపోయినా ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్గా అన్నా బిహేవ్ చేయండి అని సీరియస్గా చూస్తూ చెప్తుంది. విరాజ్ ఆమెని విసిగ్గా చూస్తూ ఇంకా నీ సోది అయిపోతే బయలుదేరు అంటాడు. మీకు కుక్కపిల్ల మీద ఉన్న ఇంట్రెస్ట్, ఆ అమ్మాయిలతో ఎంజాయ్ చేసే దాని మీద ఉన్న కాన్సన్ట్రేషన్ డ్యూటీలో లేదు కదా అని సీరియస్ అవుతుంది. చూడు మిస్, ఇప్పటికే నువ్వు చాలా ఎక్కువ వాగావు. నువ్వు నా ముందు చేసిన ఎక్స్ట్రాలకి నీకు ఏదో ఒక శిక్ష వేసేవాడినే, కానీ నా కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అందుకే నిన్ను వదిలేస్తున్నా, చల్ అంటాడు. సార్, మీకు కొంచెం కూడా కరుణ లేదా? రోజీ పాపం సార్. ఏంటే పాపం? ఆ కుక్క పిల్లని వెతికిస్తే 2 లక్షలు వచ్చాయి. నువ్వేమి ఇస్తావు? డబ్బులు ఇస్తావా? నా దగ్గర 10,000 ఉన్నాయి సార్. కుక్క పిల్లకే 2 లక్షలు తీసుకున్నా, ఇంకా మనిషికి అయితే 10 లక్షలు కావాలి. 10 లక్షలా అని నోరు తెరుస్తుంది వేగ. మరి ఈ నైట్ అంతా వెతకాలిగా. పోనీ నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు ఈ రాత్రికి నాతో గడపాలి. అప్పుడు ఫ్రీగా అమ్మాయిని వెతికి పెడతా. విరాజ్ అంత డైరెక్ట్గా అడిగేసరికి వేగాకి తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. ఇతని కంటికి ఎలా కనిపిస్తున్నాను నేను? వీడు పిలిస్తే వెళ్ళేదానిలా కనిపిస్తున్నానా? ఛీ వెధవ, ఒక అమ్మాయితో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అని అసహ్యంగా చూస్తుంది. ఏంటి ఆ లుక్కులు? నీకు ఇష్టం లేకపోతే వదిలేయ్, నిన్నెవడూ బతిమలాడడం లేదు. ఏదో నీకు హెల్ప్ చేద్దాం అనుకుంటే నీకే ఆ అదృష్టం లేదు అని అర్థమైంది. ముందు నడువు. ఇదిగో మళ్ళీ చెప్తున్నా విను. నువ్వెప్పుడు రెడీ అన్నా నాకు ఓకే. ఒక గంటలో ఆలోచించుకుని వస్తానన్నా రావచ్చు. నేను రెడీ ఎప్పుడైనా అంటూ ఒళ్ళు విరుచుకుంటాడు. ఇక బయలుదేరు, బాగా ఆలోచించుకొని రా, నాకు పనులు ఉన్నాయి. వేగా మైండ్ ఎటూ తేల్చుకోలేకపోతుంది. ఒకవైపు చిన్న పాప, ఇంకోవైపు తన మానం. ఒకరిని కాపాడాలి అంటే ఇంకో దాన్ని వదులుకోవాలి. ఇప్పుడెలా అంటూ ఏడుస్తూ సెల్ వైపు వెళ్ళే విరాజ్ని చూస్తుంది. విరాజ్ లోపలికి వెళుతూ వెనక్కి తిరిగి పిలిచావా అని అడుగుతాడు. వేగా సైలెంట్గా తలదించేసరికి ఒకవేళ నువ్వు ఒప్పుకుంటే గంట తర్వాత రా అని లోపలికి వెళుతుంటే ఆగండి అని పిలిచింది వేగ. విరాజ్ నవ్వుతూ సాధించాను అన్నట్టు వెనక్కి తిరుగుతాడు. వేగా ముందు మాత్రం సీరియస్ ఫేస్ పెట్టి ఏంటి కథ అంటాడు. వేగా తలదించుకొని నేను ఒప్పుకుంటున్నాను అంటుంది. నిజంగా అంటూ వేగా దగ్గరికి వచ్చి ఆమెని కింద నుండి పైకి స్కాన్ చేస్తూ ఉంటాడు. వేగా ఇబ్బందిగా కదులుతూ అని తల ఊపుతుంది. ఏం చేస్తాం, అంతా నా నిస్సహాయత అని బాధపడుతుంది. వాళ్ళని పంపించగానే వేగాని సెల్లోకి రమ్మని పిలుస్తాడు. వెధవ ఎక్కడ ఏం చేయాలో కూడా తెలియదు. ఆ సెల్లో వీడితో నేను అని తలుచుకుంటేనే చీచీ అనిపిస్తుంది. నా చెప్పుతో నన్ను నేనే కొట్టుకోవాలి అని తనని తనే తిట్టుకుంటూ ఉండగా అతను వేగా చెయ్యి పట్టుకొని ఫాస్ట్గా లోపలికి తీసుకెళ్తాడు. ఎందుకో తన మనసు కీడు శంకిస్తుంది. వీణ్ణి నమ్మేదెలా, నన్ను దక్కించుకోవడం కోసం అబద్ధం చెప్పాడేమో. తీరా పని అయ్యాక నేను ఎప్పుడు వెతుకుతా అన్నా అని అంటే అమ్మో అలా అంటే ఇంకేం లేదు, నా గతి అదోగతే. ధైర్యం చేసి నా మనసులో ఉంది అడిగేయాలి అనుకుంటూ, సార్ అంతా అయ్యాక మీరు హ్యాండ్ ఇవ్వరుగా అంటుంది విరాజ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నేను మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా నిలుపుకొని తీరుతాను. నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకుండా నాకు కోఆపరేట్ చెయ్యి అంటూ ఆమె దగ్గరకు వస్తాడు. ఆమెకి అదంతా మంచిగా అనిపించదు. అది చూసి విరాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. అయ్యో సార్కి కోపం వచ్చిందేమో, అలా అయితే రోజీని వెతకడు, ఏదో ఒక విధంగా అతను చెప్పింది చెయ్యాలి అనుకుంటూ, సార్ సారీ, మీరు ఎలా కోఆపరేట్ చేయమంటే అలానే చేస్తాను, రండి అని పిలుస్తుంది. ఇప్పుడు కాదు, ముందు నువ్వు ఎవరి కోసం ఈ పనికి ఒప్పుకున్నావో ఆ పిల్లని తెచ్చి నీ ముందు పడేస్తాను. అప్పుడు నీకు ఉన్న అనుమానం తీరి మామూలు అవుతావు అంటాడు. అప్పటికే విరాజ్ రంగయ్య సరోజినిని పిలిచి రోజీ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేస్తాడు. ఆమె ఫోటోని వాట్సాప్ చేయమని అడుగుతాడు. స్కూల్ అడ్రస్ కనుక్కొని తనతో కొంతమంది కానిస్టేబుల్స్ని తీసుకొని బయటకు వెళ్ళిపోతాడు. వేగా బయటకు రాగానే, అమ్మా నిన్నేం అనలేదుగా ఆ దుర్మార్గుడు అని అడిగింది సరోజిని. లేదు ఆంటీ, నన్నేం అనలేదు. వాడు రోజీని వెతకడానికి కొంత డబ్బుని అడిగాడు. డబ్బులు మా దగ్గర ఏమీ లేవమ్మా. ఆంటీ నాకు తెలుసు కదా మీ దగ్గర డబ్బులు లేవని.
మీ దగ్గర ఉన్నప్పుడే నాకు ఇవ్వండి, నేను ఇస్తానులే ఇప్పుడు. నీ దగ్గరైనా అంత డబ్బు ఎక్కడిది తల్లి? ముందు వెనక ఎవరూ లేరు నీకే. ఆంటీ, మీరు డబ్బు గురించి ఆలోచించకండి, నేను చూసుకుంటాను. నా దగ్గర మనీ లేకపోయినా ఇవ్వడానికి నా స్నేహితులు ఉన్నారు, వాళ్ళని అడిగి ఇస్తాను. మీరు దాని గురించి ఆలోచించక ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా మన రోజుని వెతికి తీసుకొస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. తనకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి అని సరోజినీని ఓదారుస్తుంది. రంగయ్య అప్పటికే జీవం లేని వాడిలా మొహం వేలాడేసుకుని ఉంటాడు. విరాజ్ రోజీని వెతకడం కోసం వెళ్ళి కొంతసేపటికి స్టేషన్కి కాల్ చేసి ఏవేవో మాట్లాడతాడు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా విరాజ్ అడిగిన ప్రతిదానికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ హెల్ప్ చేస్తున్నారు. అలా 6 గంటల సమయం పడుతుంది రోజీని తీసుకుని రావడానికి. విరాజ్తో రోజీ స్టేషన్లోకి అడుగుపెట్టగానే ఆ తల్లిదండ్రుల్లోకి చలనం వస్తుంది. రోజీ చాలా భయపడిపోతుంది. వాళ్ళ అమ్మానాన్ని చూడగానే వాళ్ళని హత్తుకుని ఏడ్చేస్తుంది. అదంతా చూస్తుంటే వేగాకి కళ్ళ వెంట నీళ్లు గిర్రని తిరుగుతున్నాయి. చిట్టి తల్లి వచ్చేసింది, ఎంత టెన్షన్ పడ్డాను అనుకుంటూ రోజీని రోజీ అని పిలుస్తుంది. అక్క thanks అక్క, అమ్మా నాన్నకి నువ్వు తోడుగా ఉన్నందుకు, చాలా భయం వేసింది వాళ్ళు నన్ను ఎత్తుకెళ్ళినప్పుడు అని ఏడుస్తుంది. రోజీని తిరిగి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతగా విరాజ్ని చూస్తుంది వేగ. నీ thanks నాకేం అవసరం లేదు, నాకు కావాల్సింది ఇవ్వు అన్నట్టు చూస్తాడు. ఇప్పుడు వేగ విరాజ్తో గడపాలి అన్న విషయం గుర్తురాగానే వేగ భయపడిపోతుంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. రోజీ పాప దొరికింది. ఇప్పుడు వేగా పాప పరిస్థితి ఏంటో, విరాజ్ ఏం చేస్తాడో. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్, షేర్, లైక్ అన్నీ చేయండి అండి. For more updates follow me. Story continues. And చాలా హ్యాపీగా ఉందండి. చాలా తక్కువ టైంలోనే ఈ స్టోరీకి చాలా మంచి వ్యూస్ అండ్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. I'm very happy.